ఆవిడ ఎటు వెళ్ళిపోయిందో నాకు తెలియదు ఇప్పుడు. అది వందే భారత్ కిస్ తరఫ్ ఆయేగా అంటే అతని నోట్లో కిల్లే ఉంది రైల్వే స్టేషన్లో.
Train station really, it's like a
No no we have a seat. నేను పరిగెత్తాలా? हाँ, अंदर से जा सकते हैं? हाँ ठीक है ठीक है ठीक है. ఒక ఆయనేమో వెనక నుంచి అన్నాడు, ఇప్పుడేమో ఎదరి నుంచి అంట. అనమాట. పుస్తకంలో ఉంది చూడండి, భలే ఉంది కదా ఉంది. బటన్ ప్రెస్ చేస్తే డోర్స్ ఓపెన్ అవుతాయి. ఇంకెక్కువ ఎదర వ్యూ చూడండి, అద్దరిపోతుంది. This nice delicious. అన్ని తినేసి మన train. Morning morning good morning అండి. సో బేసిక్గా మేము ఎక్కడ ఉన్నామంటే ఇప్పుడు పూణేలో ఉన్నాం. పూణే నుంచి ఎక్కడికి వెళ్తున్నాం? ముంబైకి వెళ్తున్నాం. మా వైఫ్ మొబైల్లో స్పేస్ లేదనమాట, అందుకే మొబైల్లో ఉన్న అన్నీ డిలీట్ చేసుకుంటుంది. ఇంకా డిలీటింగ్ అవుతుందండి, deleting deleting deleting. Secret lock కూడా కీ ఉంది. పాస్వర్డ్ ఏంటంటే ఓకే అండి, ఫైనల్గా ఎయిట్ జీబీ స్పేస్ ఉంది. రెడీ. మా ఆవిడ కూడా వీడియో చేసుకోవడానికి రెడీ రెడీ. అన్ఫార్చునేట్లీ పూణేలో వీడియోస్ ఏం చేయలేదండి. ఎందుకు చేయలేదు అనేది నేను లోపలికి వెళ్ళిన తర్వాత చెప్తాను. మెట్రో స్టేషన్స్లోని వీడియో తీయనివ్వరు, మరి వీళ్ళు తీయనిస్తారో లేదో మనకు తెలీదు. ఆవిడ ఎటు వెళ్ళిపోయిందో నాకు తెలియదు. ఇప్పుడు బ్యాగ్కి అన్నీ చెక్ చేస్తారనుకుంటా ఇక్కడ. Checking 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 bag checkings. అవునండి, బ్యాగ్ చెకింగ్స్ ఉన్నాయి ఇక్కడ. ఎంట్రన్స్ ఎక్కడ ఉంది, మనం లోపలికి వెళ్ళిపోతాం ఇప్పుడు. కుమ్మేద్దాం. లేదే, చెకింగ్ ఏం లేదు, బాగానే ఉంది. కెమెరాస్ కూడా ఎవరు చెక్ చేయలేదు. అలవాటు లేదు కదండి ప్లాట్ఫామ్ నెంబర్ చెక్ చేసుకోవడం, ఎందులో ఉందో ఏంటో అర్థం కావట్లేదు నాకు. ఎలా అడిగాడు ప్లాట్ఫామ్ నెంబర్ టూ. వడలు అమ్ముతున్నారు, వేడి వేడి వడలు, గారెలు, సమోసాలు ఉన్నాయి ఇక్కడ. ఎయిర్పోర్ట్ అయితే పర్లేదండి, మనకన్నీ తెలుసు. ట్రైన్ సాధారణంగా మనం ట్రావెలింగ్ చేయం కదా. భయ్యా వందే భారత్ కిస్ తరఫ్ ఆయేగా? ప్లాట్ఫామ్ నెంబర్ దో. కహా సే ఊపర్ జానా హై? లిఫ్ట్ నహీ హై. లిఫ్ట్ అయితే ఈజీగా ఉంటుంది కదా. బ్యాగులు చాలా బరువు అయిపోయినాయి, బోల్డ్ అంత సామాన్లు కొనేసుకున్నాం. గోవాలో బట్టలు షాపింగ్ చేసాం కదా, అయ్యి మా బట్టలు, మా అమ్మ ఇచ్చిన కొన్ని ఐటమ్స్. ఏమో లిఫ్ట్ ఎక్కడ కనిపిస్తలేదు నాకు. Better we go from there. లేదండి, లిఫ్ట్ కనిపిస్తలేదు, టైం వేస్ట్ చేయకూడదు అనేసి ఇంకెళ్ళిపోతున్నాము. డైరెక్ట్గా పైకి వెళ్ళిపోదాం. పైకి వెళ్ళిపోయి, ఎందుకంటే అతని నోట్లో కిల్లే ఉంది, అతను సరిగ్గా చెప్పలేకపోయాడు. రైల్వే స్టేషన్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, వాలెట్లు గీలెట్లు అదొక భయం. A two, there is A three also.
So now the problem is to find the platform A two.
Yeah, we don't understand
Ask this guy. A two? This straight.
Mumbai Chhatrapati Shivaji Maharaj Terminus.
Hi, let's go. You have to look for the platform. So it's too far since uh, the train station really it's like a huge, <laughs> totally big. Um, let's go now. Huh?
Have to go down.
Oh, look at this. So now we're gonna go.
Not yet.
Didn't reach train.
I hope it's this side. I don't want to go again up. It's all bags.
Oh yes, it's heavy. We have too much luggage actually with us.
ఫైనల్గా మనం ఇక్కడ చేరుకున్నాము, కానీ కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నాను, ఎందుకంటే ఇక్కడైతే ప్లాట్ఫామ్ నెంబర్ టూ కూడా చూపిస్తుంది, ప్లాట్ఫామ్ నెంబర్ త్రీ కూడా చూపిస్తుంది. నైన్ ఫిఫ్టీన్ మన ట్రైన్ పూణే టు ముంబై. డెఫినెట్లీ పూణేలో మేము ఒక్క వీడియో కూడా చేయలేకపోయాము, ఎందుకంటే మాకు బస్ దెబ్బ గట్టిగా తగిలేసింది. ఆ దెబ్బ వల్ల మేము ఆ ఒక్క రోజు కూడా మొత్తం ఫుల్గా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పడుకుంటూనే ఉన్నాం. ఒళ్ళు నొప్పి, బ్యాగులు మోయడం పెద్ద టాస్క్లా ఉంది. హైదరాబాద్ బిర్యానీ తిని తిని కొవ్వు పెరిగిపోయింది, ఫ్యాట్స్ అన్నీ పెరిగిపోయినాయి, వెయిట్ పెరిగిపోయింది, అన్నీ పెరిగిపోయినాయి. వీళ్ళ దగ్గర కాఫీ ఉందో లేదో తెలీదు. No, they don't have. ఎదర ఎక్కడైనా కాఫీ దొరుకుతుందేమో చూడాలి. No coffee. Take two. మా ఆవిడ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరిగి తిరుగుతుంది, తిరిగి నన్ను తిప్పుతూ ఉంటుంది. ముంబైలో మెట్రో కూడా ఇలాగే ఉంటుందండి సేమ్, కానీ ఇంకా కొంచెం చిన్నగా ఉంటుంది అనుకుంటా, సన్నగా ఉంటుంది. Our seat number is E, so this is C, so we have to look for E.
E?
I don't know why they are running. ఏంటంటే జనరల్ ఏంటి నాకు అర్థం కాలేదు, ఎందుకు పరిగెడుతున్నారని. లేదంటే ట్రైన్ ఎక్కువసేపు ఆగదా? మేమేమో జలసాలు చేసుకుంటూ నడుస్తున్నాం ఇక్కడ, ఏం జరుగుతుందో తెలీదు. చూడండి, ఏదేదో అమ్ముతున్నారు. I cannot run, you run and then catch the seats. No no, we have a seats, so it's fine. I don't know, I I don't understand also why they running. ఎందుకు పరిగెడుతున్నారు నాకు అర్థం కాదండి. నేను పరిగెట్టాలా? हाँ, अंदर से जा सकते हैं? हाँ ठीक है ठीक है ठीक है. లోపల నుంచి వెళ్ళిపోవచ్చంట. ఈ వన్కి ఇస్తారా? ఈ వన్
आगे बारह चले जाए दो, दो कोच के बाद में।
ఓ బాహర్. ఇందాక ఒక ఆయన ఏమో వెనక నుంచి అన్నాడు, ఇప్పుడేమో ఎదరి నుంచి అంట. అటు నుంచి ఇటు నుంచి తిరగడం సరిపోతుంది. ఎయిర్పోర్ట్కి రండి, టక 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 టకగా నేను గేట్లు చూపించేస్తారు. రైల్వే స్టేషన్కి మనకి ఏ ఐడియా లేదు. ఎంత ఉంది చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళినప్పటికి తీరిపోద్ది. బ్యాగులు పైన పెట్టుకోవాలనుకుంటా. మనం వచ్చాం ఇప్పుడు. ఎక్స్క్యూజ్ మీ, ట్రైన్ స్టార్ట్ అయిపోయిందండి. Excuse me sister.
I'm tired. Okay, go and check and come back. నాతో ఇంకా అవదంటే ఈ బ్యాగులు మోసుకుని వెళ్ళినప్పుడు తీరిపోతుంది నాకు. ఓకే అండి, ఫైనల్గా మేము వచ్చేసాము. ఈ బ్యాగ్ ఇక్కడ పెట్టుకున్నాను, ఎందుకంటే ఇందాక చెప్పాను కదా ఏముందనేది లోపల. అయితే ఇదిగో సీట్లు చాలా స్పేషియస్గా ఉన్నాయండి. కొంచెం వాయిస్ చేంజ్గా ఉంటుంది, ఎందుకంటే లైట్గా రొంప పెట్టింది నాకు. ఇదిగో ఇది నొక్కితే ఇంకొకటి ఏంటంటే షూలు కూడా చాలా బంద బందగా ఉంటాయి, క్షమించండి, ట్రావెలర్స్ కదా, షూలు అలా దరిద్రంగా ఉంటాయి, ఏం చేద్దాం. ఎనీవే కాళ్ళు పెట్టుకోవడానికి మంచి స్పేస్ ఉంది. ఈ మధ్య ఫ్లైట్లో కూడా ఎంత స్పేస్ ఉండలేదండి, చూడండి ఎంత డిస్టెన్స్ ఉందో, మంచి డిస్టెన్స్ ఉంది. సీట్లు కూడా బాగున్నాయి. విండో పెద్ద విండో అండి, చాలా పెద్దది. సీట్ దగ్గర చూడండి ఇక్కడ క్వశ్చన్ టైప్లో పెట్టాడు. కాకుండా ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చిన్న హుక్ ఉంది. ఈ హుక్ ఏంటనుకుంటున్నారా, ఇక్కడ సంచులు ఏమన్నా తగిలించుకోవడానికి అనమాట. ఎవరికైనా ఆడవాళ్ళకి హ్యాండ్ బ్యాగ్స్ అన్నా లేకపోతే మగవాళ్ళకి సంచులు అన్నా అలాంటివి. ఆ సైడ్ చూసినట్లయితే వాటర్ బాటిల్స్ అక్కడ పెట్టుకోవచ్చు అనమాట. న్యూస్ పేపర్లు కూడా ఇస్తారంటండి ఫ్రీగాని. ఇందాక నుంచి అతను న్యూస్ పేపర్ ఏమనుకున్నాను నేను, కానీ మనకి ఫ్రీగా దొరికిన న్యూస్ పేపర్. ట్రైన్ పరంగా చూసుకున్నట్లయితే చాలా స్టేబుల్గా ఉంది, శబ్దం లేదు, చాలా సైలెంట్గా ఉంది. అది కూడా షేకింగ్ మూవ్మెంట్స్ ఎక్కువ ఏం లేదు. బ్యాగుల పరంగా చూసుకున్నట్లయితే బ్యాగులు తీసుకెళ్ళి వెనకాల పడేస్తాను, ఎందుకంటే ఇక్కడ స్పేస్ ఉంది. కానీ ఎందుక కంగారులో నాకు బ్యాగ్ కనిపించలేదు అనమాట, అంటే స్పేస్ కనిపించలేదు నాకు. మీరు ఫుడ్ అన్న ఏమైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఈ మధ్య ఫ్లైట్లో కూడా ఇలాగే ఇస్తున్నారు అనమాట. పుస్తకంలో ఉంది చూడండి, భలే ఉంది కదా. మళ్ళీ అవసరం లేనప్పుడు తీసుకుని లోపలికి దోపేయడమే అయిపోయింది. మంచి ఆయన ఆయన సీటు మా ఆవిడకి ఇచ్చేసాడు ఆయన. Thank you sir. ఇప్పుడు నేను మీకు ఈ ట్రైన్ ఎలా ఉందనేది ఒక చిన్న టూర్ ఇచ్చేస్తాను. మీరు చూసినట్లయితే ఇక్కడ బటన్ ఉంది, బటన్ ప్రెస్ చేస్తే డోర్స్ ఓపెన్ అవుతాయి. మంచి హాయ్ భయ్యా, నమస్తే. చూడండి ఇక్కడ మొత్తం ఫుడ్ ప్రిపరేషన్ చేస్తున్నారు. ఫుడ్ ప్రిపరేషన్ చూడండి, వీళ్ళ దగ్గర టీ కాఫీ అన్నీ ఉన్నాయి, టీ కాఫీ అన్నీ ఉన్నాయి. Thank you భయ్యా, thank you భయ్యా. మా ఆవిడకి గిఫ్ట్ అనమాట, గిఫ్ట్ ఫర్ you. మనం వెళ్ళి చిన్న ఎక్స్ప్లోరింగ్ చేద్దాం. ఇదండి మనదైతే కొంచెం ఎగ్జిక్యూటివ్ టైప్లో ఉంది, చూడండి ఎలా ఉందో. అవును, కొంచెం స్పేస్ తక్కువ మీరు చూసినట్లయితే. ఇంకెక్కువ ఎదరోళ్ళని ఇబ్బంది పెట్టకుండా మనం వెళ్ళిపోవడం బెటర్. ఎక్స్క్యూజ్ మీ భయ్యా, మనదైతే ఎగ్జిక్యూటివ్ సీట్. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు మీరు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు.
చాలా బాగుంది, శుభ్రంగా ఉంది. ఇక్కడ సిట్టింగ్కి ప్లేస్ ఉంది, అంటే ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు ఇక్కడికి వచ్చి కూర్చుంటారు అనమాట. ప్లేన్లో కూడా అంతే అండి, ఎయిర్ హోస్టల్లో డోర్ల దగ్గర కూర్చుంటారు, లేదంటే ఎదరన్నా కూర్చుంటారు, లేకపోతే లాస్ట్లో కూర్చుంటారు. వాళ్ళు కూడా సేమ్ ఇలాంటి ఫోల్డింగ్ చైర్స్ ఉంటాయి. ఓకే అండి, ఇప్పుడు మా సీట్లను తిప్పేసాము. ఇక్కడ సీట్లు ఏంటంటే మీరు ఫ్రంట్కి కూడా కూర్చోవచ్చు, మీకు కావాలనుకుంటే విండో కూడా కూర్చోవచ్చు. మా విండో చాలా లక్కీగా మాకు చాలా పెద్ద విండో దొరికింది. ఎందుకంటే ఇక్కడ రెండు టైప్స్ ఉంటాయన్నమాట. అది కొన్ని అయితే మీకు ఫుల్ విండో దొరుకుతుంది, కొన్ని అయితే మీకు ఓన్లీ హాఫ్ విండో దొరుకుతుంది. ఎందుకంటే అక్కడ మీకు సైడ్లోనే అక్కడ బార్ టైప్లో ఏదో కనిపిస్తుంది. ఇప్పుడు మన టర్నల్ లోపల ఉండడం వల్ల మనకి ఏం కనిపిస్తలేదు, కానీ చూడండి టర్నల్ నుంచి బయటికి వెళ్ళిన మనకి ఎలా ఉంటుందంటే ఎద్దిగో Look at the view.
Wow, waterfalls. So waterfalls.
మీకు కావాలంటే మీరు సీట్లు కూడా వెనక్కి చేసుకోవచ్చు, సమ్మగా Relax చేసుకుని కూర్చోవచ్చు అనమాట.
Yogurt. I'm not sure what's this. I'm open so I can show you.
బాగుందండి కేక.
No space.
Speed capacity గురించి చూసుకున్నట్లయితే one hundred sixty kilometres per hour అనే స్పీడ్లో వెళ్తుందంట. కానీ ఈ train one hundred twenty to one hundred forty మాత్రం వెళ్తుందంటే, ఇంకా ఎక్కువ స్పీడ్ పెంచరు. ఆ one hundred twenty one hundred forty నా కార్లో నేను దుబాయ్లో వెళ్తాను. Look at the view, నా ఎదర్ View చూడండి, అద్దరిపోతుంది, కేకలా ఉందండి.
Wow. Waterfalls.
Oh look at that, one hundred fifty rupees పడుతుంది. అయితే ఈ రెండు కాఫీలు మేము ఒక కాఫీ పే చేస్తాము, ఒక కాఫీ మనకు ఫ్రీ, ఎందుకంటే బ్రేక్ఫాస్ట్తో పాటు ఇంక్లూడెడ్ కాబట్టి. మా కాఫీ వచ్చేసింది. ఇక్కడ three in one premium coffee ఇచ్చారు, ఇన్స్టెంట్ కాఫీ అంటండి. దానికి తగ్గట్టు షుగర్ ఇవ్వలేదు, కానీ ఇక్కడ శానిటైజర్ ఇచ్చారండి. డింగ్ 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 డింగ్. అంటే ఇది పులిహోర అనుకున్నాను, కానీ పులిహోరే కానీ రైస్ బదులు వీళ్ళు అటుకులతో చేశారు. భలే ఉంది, కారం ఏం లేదు, కేకలా ఉందన్నమాట. It's delicious, you should try. It's nice.
Rice?
Mm.
Rice?
No, it's not rice.
Hmm.
It's something else. We call it like a, it's not a oat, something else.
Hmm.
ఇప్పుడు ఎలా చెప్పండి నేను ఇప్పుడు అటుకులు. Eat with peanuts, it will be nice. మొదటిసారి మా ఆవిడ అటుకులు ట్రై చేయబోతుంది. వ్యూ చూడండి, అమ్మ ఏముందండి వ్యూ, అదిరిపోతుంది.
Hmm.
Delicious right?
Nice. Yes.
Wife అండి, wife.
I'll take another one.
It's nice, delicious. అటుకులు నచ్చినాయి మా ఆవిడకి. ఇంకా ఆంధ్ర పిల్ల, ఆంధ్ర పిల్ల పిల్లగారు ఆంధ్ర ఐటమ్స్ అన్నీ నచ్చేస్తున్నాయి.
Hmm. <laughs>
అటుకులు, గొట్టాల ప్యాకెట్లు, అప్పడాలు, పూరీలు, దోశలు అన్నీ తినేసింది పిల్ల.
I loved it. Hmm. Hmm.
You have tried everything, idli, puri, dosa,
Those are best.
all Andhra. Dosa best అండి, మసాలా దోశ, ప్లెయిన్ దోశ. మైసూర్ బోండా కూడా నచ్చింది.
Mm.
బోండా నాకు తెలుసు, but this one is delicious. Cake అండి.
I finished it. It's very
ఉన్న పీనట్స్ అన్ని తినేసింది. Peanuts very it's delicious. వెంటనే అటాక్, ఫిష్ అటాక్ అన్నమాట. అర్థం స్పైసీ స్పైసీ ట్రై చేద్దాం ఇప్పుడు.
Spicy in a horrible way.
Spicy లేదా కారంగా ఉంటుంది.
I eat chili, I think.
Spicy మనకి టైం పడుతుంది తగలడానికి. తన నోట్లో పెట్టుకున్న వెంటనే తన కారం తెస్తుంది. ఇప్పుడు కొడుతుంది నాకు. కొడుతుందంటే కారంగా లైట్గా ఉంది అనిపిస్తుంది. ఏంటండి వీళ్ళు మరీ దారుణం బొత్తుగాని కారం తినరు, ఉప్పు ఎక్కువ తింటారండి వీళ్ళు. లేదు, డిపెండ్ అండి, కొన్ని కూరలు ఉప్పు ఎక్కువ వేసుకుంటారా. కూరలు అంటే కూరలు కాదు, ఇది సంసాలు.
I think it's spicy as well.
Potato అండి, బంగాళదుంప కూర ఇచ్చాడు ఇక్కడ.
Chili, chili.
Chilli chilli. I think this one I have to dip it inside potato.
No, no, maybe spicy. No, no, don't kill me. Cannot.
అలా తినేయాలి ఇంకా. పొటాటోలు, కూర, కాఫీ. అబ్బాబ్బా, ప్లేన్లో ఎక్కడ దొరుకుతుంది ఇవన్నీ? ప్లేన్లో దొరికేది ఒకటే, చెవుపోటు, కంజెస్టన్ ప్లేస్ ఉండదు, ఇరుకు. బాత్రూమ్కి వెళ్ళాలంటే వంద మందిని గెంటుకుని వెళ్ళాలి, అది కూడా లైన్లో నిలబడాలి. ఈ మధ్య ప్లేన్లో అలా అయిపోయినాయి అండి, బాత్రూంలో పెద్ద డిమాండ్ అయిపోయినాయి. అయిపోయింది మన ప్రయాణం ఇంతటితో. ఓ అయిపోయిందండి. ట్రైన్ మాత్రం ఫ్లైట్ అని నోట్లో నుంచి వచ్చేస్తుంది, ట్రైన్ మాత్రం కేక్ అండి, తిరిగేలేదు. We enjoyed it a lot a lot. It was the best train journey ever. అదండి బెస్ట్ అన్నానంటే దాన్ని బట్టి మీకు అర్థమైపోలే. శ్రీలంకలో మేము ట్రైన్ రైడ్ చేసాము. ఈజిప్ట్లో వర్స్ట్ అనుకోండి, ఇంకా Egypt train ride was the worst one. The best one Egypt. The beautiful one was Sri Lanka and the best one is India.
Sri Lanka. Here.
Okay అండి, మనం ఇప్పుడు హోటల్ బుక్ చేసుకున్న హోటల్ వెళ్ళాలి. ఇంకా బుకింగ్ చేయలేదు నేను, డైరెక్ట్గా ర్యాండమ్గానే ఒక హోటల్ చూసాను, డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోదాం, అక్కడికి వెళ్ళి చూద్దాం అసలు రూమ్లు ఎలా ఉంటాయి అనేది. ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నామంటే ధరావి అనే ప్లేస్లో ఉన్నాము. ధరావి నుంచి నవీ ముంబైకి వెళ్తాము. ప్లాట్ఫామ్ గురించి చూసుకున్నట్లయితే చాలా శుభ్రంగా ఉందండి. ఈ ఏరియా కాదు, ఆ పక్కన అవతల ప్లాట్ఫామ్కి వచ్చి ఇంకా బిజీ బిజీగా ఉంది. అది మరీ పెద్ద శుభ్రంగా లేదు, కానీ ఓవరాల్ ఇది కేక్. అలసిపోయింది. My wife, she's tired, I'm tired.
దగ్గరలో ఎక్కడ ఫిష్ మార్కెట్ ఉందో ఏంటో మరి తెలియదు కానీ చేపల కంపు వస్తుంది. చేపలు మార్కెట్లో ఎలా స్మెల్ వస్తుంది అలా స్మెల్ వస్తుంది. ఇదండి మన ట్రైన్. ఎలా ఉంది చూసారా, వందే భారత్ కేకండి. అంటే మ్యాక్సిమం రెండు రోజుల్లో మా ఇండియా జర్నీ పూర్తయిపోతుంది. ఇంతటితో మా ఇండియా ట్రిప్ అన్నీ మేము క్లోజ్ చేసేస్తున్నాము. ఇందాక పోలీసులు వీడియో రికార్డింగ్ చేయొద్దన్నారు, ఆపేశాను. కొంచెం ఎదరికొచ్చి ఇంకా చేస్తున్నాను. బరువులు అండి, బరువు బ్యాగులు బాగా బరువుగా ఉన్నాయి. షాపింగ్ షాపింగ్ ఎక్కడ చూసినా షాపింగ్
قلت لي فما ميتين وميتين.
అండి. ఫైనల్గా మేము రూమ్ చేరుకున్నాము. మా రూమ్ ఇలా ఉంది. ఇగో బ్యాగులు ఎక్కడ పాడేసుకున్నాం మేము. బెడ్ చాలా పెద్దది, బాగానే ఉంది, చాలా కంఫర్ట్గా ఉంది. టీవీ కూడా చాలా పెద్దది, బాగుంది. కానీ రూమ్ కోసం మేము చాలా స్ట్రగుల్ అవ్వము. ఫ్యాన్ ఫుల్ స్పీడ్గా పెట్టాను. పెట్టడానికి రీజన్ ఏంటంటే వాళ్ళు రూమ్ ఫ్రెషనర్ అంటే రూమ్ స్ప్రే కొట్టారనమాట. చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆ స్మెల్ తగ్గించడానికి మేము ఫ్యాన్ ఇస్తాము. ఎందుకంటే ఒకటి ఇక్కడ హోటల్ రూమ్స్ చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. ఇప్పుడు మాకు ఈ రూమ్ దొరికింది. ఈ రూమ్ ఎంత అనుకున్నారు, రెండు వేల ఐదు వందల రూపాయలు. అది కూడా మూడు వేల నుంచి బేరం ఆడిన తర్వాత వాడు రెండు వేల ఐదు వందలు చేశాడు. అది కూడా వన్ నైట్కి అనమాట. బ్రేక్ఫాస్ట్ ఇంక్లూడెడ్ లేదు, ఏం లేదు. ఇది ముంబైలో ఉన్న ఎయిర్పోర్ట్కి దగ్గరగా ఉన్నది. ఏదో ఒకటి బుక్ చేసుకుని మంచిగా శుభ్రంగా ఉన్నది. ఇక్కడ నుంచి ఇప్పుడు నేను సెర్చ్ చేస్తాను, సెర్చ్ చేసి అక్కడ షిఫ్ట్ అయిపోతాం. ఇప్పుడు కాదు, రేపు. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.